Hello everyone, welcome back to our channel Yours lovingly. సాధారణంగా చాలామందికి కాకరకాయ అంటే చాలా భయం కదండి. ఎందుకంటే కాకరకాయ చాలా చేదుగా ఉంటుందని వారి ఫీలింగ్ అండి. కానీ కాకరకాయ మన హెల్త్కి ఎంత మంచిదో మనందరికీ తెలుసు. ఈ వీడియోలో ఏమాత్రం చేదు లేకుండా కాకరకాయ రెసిపీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందామండి. దానికోసం నేను ఒక హాఫ్ కిలో కాకరకాయలను తీసుకున్నాను, ఫ్రెష్గా ఉన్నవి. రౌండ్గా కట్ చేసుకున్న, చెక్కు కూడా తీయలేదండి. ఇప్పుడు మూడు ఉల్లిపాయలను కట్ చేసి తీసుకున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని ఆయిల్ తీసుకుంటున్నాను. ఈ రెసిపీ కోసం కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే కరివేపాకు, జీలకర్ర కూడా వేసానండి. ఇవి వేసిన తర్వాత ఒకసారి ఇలా ఫ్రై చేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఈ రెసిపీ కోసం ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. జస్ట్ టూ మినిట్స్ ఉంచితే కలర్ చేంజ్ అవుతుందండి కొంచెం. ఉల్లిపాయ ముక్కలు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం కట్ చేసిన కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఉల్లిపాయ బాగా వేగినట్లయితే తర్వాత వేసే కాకరకాయ అసలు ఫ్రై అవ్వదండి. అప్పుడు ఉల్లిపాయ మాడిపోతుంది, కాకరకాయ ఫ్రై అవ్వదండి. ఉల్లిపాయ ఆ స్టేజ్లో ఉన్నప్పుడే కాకరకాయ ముక్కల్ని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కొంచెం సేపు అయిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలన్నీ మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకొని దీనిలో టేస్ట్ తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ కాకరకాయ ముక్కల్ని ముందుగా సాల్ట్ వాటర్లో కూడా వాష్ చేయలేదండి, నార్మల్ వాటర్తో వాష్ చేశాను. చాలామంది పసుపు నీళ్ళతో అలాగే సాల్ట్ వాటర్లో కడుగుతూ ఉంటారండి. నేను ఇక్కడ అలా కూడా చేయలేదు, కానీ ఏమాత్రం చేదు ఉండదండి. సో ఇలా కాకరకాయ మగ్గిన తర్వాత ఇప్పుడు దీనిలో పసుపు వేసుకుంటున్నానండి. ఈ పసుపు వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ ముక్కలన్నిటిని బాగా కలుపుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలండి. సాధారణంగా కాకరకాయ అనగానే అందరూ కర్రీ చేసేటప్పుడు పంచదార కానీ బెల్లం కానీ కలుపుతూ ఉంటారండి. అయితే ఎవరి ఇష్టం వారిది. నేను కాకరకాయ ఫ్లేవర్ ఏమాత్రం పోకుండా ఉండడానికి ఆ రెండు యాడ్ చేయలేదండి. ఇప్పుడు దీనిలో నేను తినగలిగినంత కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఇలా కారం యాడ్ చేసిన తర్వాత స్టవ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే ఎంతో టేస్టీగా ఉండి ఈ రెసిపీ రెడీ అయిపోయినట్లేనండి. ఏమాత్రం చేదు ఉండదు. కాకరకాయ కర్రీ ఏమాత్రం చేదు లేకుండా ఉండడం కోసం స్టవ్ మీద ఎంతసేపు ఉంచాలి, ఏ ఇంగ్రీడియంట్ ఏ స్టేజ్లో వేయాలని తెలిస్తే ఏమాత్రం చేదు ఉండదండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు తెలిసిన బంధువులకి, ఫ్రెండ్స్కి మన ఛానల్ని షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.